హాయ్ నమస్తే, welcome to Golu kitchen. నేను ఈరోజు చూపించేది జగన్నాథ్ కిచిడి. దీనిని కారాబాయ్ కిచిడి కూడా అంటారు. నేను దీనికి పచ్చి గుమ్మడికాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, అల్లము, కరివేపాకు తీసుకున్నాను. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పొట్టు పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇలాగా గిన్నె తీసుకొని అందులోకి నీళ్ళగా నానబెట్టుకున్నాక అందులోకి మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోనే చేయాలి ఇది అనేది. నెయ్యిలోకి సోంపు వేసుకోవాలి ఒక టూ టేబుల్ స్పూను. ఈ సోంపు వల్ల కిచిడి అనేది మంచిగా స్మెల్ వస్తుందన్నమాట. ఇలాగ కొంచెం రోస్ట్ అయ్యాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకున్నాక అల్లం కూడా అదే నెయ్యిలోనే బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్నాక నేను అలాగే బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఇలాగా వేసేసుకోవాలి. ఇది జగన్నాథ స్వామికి చాలా టేస్టీ ఇష్టమైన కిచిడి అనమాట. కారాబాయి అనే ఆమె ఇలాగ కిచిడి చేసి పెట్టేదనమాట జగన్నాథ స్వామికి. జగన్నాథ్ రోజు పోయి తినేసే వచ్చేవాడు అనమాట. పూరిలో ఇలాగనే పెడతారు జగన్నాథ్కి కిచిడి నైవేద్యంగా. ఇలాగ గుమ్మడి ముక్కలు వేసుకోవాలి మనము. అక్కడ ఆనంద బజార్ అని ఉంటుంది జగన్నాథపురిలో. అక్కడ అనేది చాలా ఫుడ్ మంచిగా ఉంటుందన్నమాట. జగన్నాథపురిలో ఆనంద బజార్లో ప్రసాదం మనకి దొరుకుతుందన్నమాట. ఇలాగా పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. జగన్నాథపురి చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి. అక్కడ ప్రసాదం ఎప్పుడూ ఉంటుందన్నమాట ఆనంద బజార్లో. ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి, మంచిగా వేగనివ్వాలన్నమాట. తర్వాత నేను ఒక కప్పుకి ఐదు కప్పులు వాటర్ పోసుకున్నాను. మీకు ఇంకా కొంచెం జోరుగా ఉండాలంటే ఇంకొక కప్పు ఎక్స్ట్రా పోసుకోవచ్చు. అంటే నేను రెండు కప్పులకు పది కప్పులు, ఒక కప్పుకు ఐదు, రెండు కప్పులకు పది వా పది పోసాను వాటరు. అందులోకి నేను చిటికెడు పసుపు, తర్వాత మిరియాల పొడి, మనకి టేస్ట్ని బట్టి కారం కావాలంటే ఆల్రెడీ అల్లం వేసాను కదా, దీంట్లో ఒట్టి కారం వేయను. కొంచెం మిరియాల పొడి తీసుకుంటున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇలాగా తీసుకోవాలి. మిరియాల పొడి సరిపోతుంది, మనం ఒట్టి కారం ఏం అవసరం లే. ఇది సింపుల్గా ఉన్నా చాలా హెల్దీ అనమాట. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకైనా ఫాస్ట్గా జీర్ణమవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఈ వాటర్ అనేది మంచిగా మరగనివ్వాలి, పొంగు వచ్చేదాకా. ఒక ఒక పొంగు రాగా రావాలి. ఇలాగ చూడండి, ఇలాగా కలుపుకొని మనకి ఒక పొంగు వస్తుందన్నమాట అప్పుడు దాకా. అందులోనే మనము కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఈ కిచడిలోకి కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. కొంచెమే వేసుకోండి, స్మెల్ నచ్చని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఇలాగ వేసుకో ఇంగువ తినడం వల్ల చాలా మంచిది. మీరు కూడా వేరే వంటలలో కూడా ఇంగువ వేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇలాగా వేసేసుకొని కలుపుకోవాలి. వీటిని బాగా తెల్లినాక మనము నానబెట్టుకున్నాం కదా ఒక అరగంట ముందు, అది ఆ బియ్యము పొట్టు పెసరపప్పే తీసుకోవాలి. దీనికి చాలా టేస్టీ ఉంటుంది. ఇలాగా వేసేసుకొని దీనిని మనము బాగా కలుపుకోవాలి. ఆడింత ముందు సాల్ట్ వేసాను కదా, సరిపోతుంది. చూడండి, ఇలాగ మంచిగా కలుపుకొని మనకి ఇది ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
చూడండి, ఇలాగ మంచిగా కలిపేసుకోవాలి. మనం అల్లము, మిరియాల పొడి, పసుపు, ఇంగువ అవన్నీ వేసాం కదా, అవన్నీ అనేది కిచడీకి చాలా బాగా పడుతుంది. ఇలాగా మూత పెట్టేసుకొని మనము ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైవ్ ఇట్లా సందు పెట్టుకోవాలి. కొంచెం ఫైవ్ మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత కంప్లీట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇది చాలా హెల్దీ కిచిడి అనమాట, జగన్నాథ్కి ఇష్టమైన కిచిడి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే స్వామికి నేను నైవేద్యం పెడుతున్నాను. నైవేద్యం పెట్టేటప్పుడు తులసాకు వేసుకోవాలి. Thank you for watching. ఇలాంటి ఎన్నో వంటలు, హెల్దీ వంటలు నాకు ఛానల్లో ఉన్నాయి. మీరు కావాలంటే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. Bye bye.